Daku Maharaj విజయోత్సవ వేడుకకు అనంతపురం నగరం ముస్తాబైంది. నగర శివారులో జరిగే విజయోత్సవ వేడుకకు బాలకృష్ణ అభిమాన సంఘం అన్ని ఏర్పాట్లు చేసింది. పాసులు ఉన్న వారికి మాత్రమే ప్రవేశం ఉంటుందని నిర్వాహకులు స్పష్టం చేశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసు సిబ్బందితో పాటు ప్రైవేటు సెక్యూరిటీతో బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ వేడుకకు బాలకృష్ణతో పాటు సినీ బృందం హాజరు కానుంది. సాయంత్రం 5 గంటల్లోపు కేటాయించిన సీట్లలో కూర్చోవాలని పోలీసులు సూచనలు చేశారు. సభా ప్రాంగణం చుట్టుపక్కల ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా పోలీసులు ట్రాఫిక్ను డైవర్ట్ చేస్తున్నారు.
బాబు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో అలనాడు నందమూరి తారక రామారావు లాగా ఈరోజు నందమూరి బాలకృష్ణ గారు ప్రభంజనం చూస్తుంటే నిజంగా అభిమానులు మాకు చాలా గర్వకారణంగా ఉంది. బాలకృష్ణ గారు ఎన్నో సందర్భాల్లో ఎన్నోసార్లు అనంతపురంకు ఇచ్చేశారు. కానీ తన 50 ఏళ్ల సినీ కెరీర్లో ఇప్పటి వరకు అనంతపురంలో ఏ సినిమాకు సంబంధించిన బాలయ్య బాబు గారి ఫంక్షన్ జరగలేదు. ఫస్ట్ టైం అనంతపురంలో dakumaharaj సంక్రాంతి బ్లాక్ బాస్టర్ నిలిచిన dakumaharaj విజయోత్సవ పండుగ జరుగుతూ ఉంది. అది నిజంగా మా అందరికీ చాలా గర్వకారణంగా ఉంది. అప్పటికి ప్రీ రిలీజ్ ఫంక్షన్ తిరుమలలో జరిగిన ఘటన వల్ల జరగకపోయినా కొద్దిగా నిరుత్సాహపడినా తీసుకున్న నిర్ణయాన్ని గౌరవించి తర్వాత బాలకృష్ణ గారు అనంతపురం జిల్లా ప్రజలు ఎటువంటి నిరుత్సాహపడకూడదు, విజయోత్సవ వేడుకనే చేయాలని ఒక నిర్ణయం తీసుకోవడం నిజంగా అనంతపురం ప్రజలు అందరి తరపున నేను చాలా గర్వపడుతున్నాను.